హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to manasuna manasu. ఇక ఈరోజు కథ కాంట్రాక్ట్ పెళ్ళి. కథలోకి వెళ్దామా మరి? ఆ అమ్మాయి ప్రవళిక దగ్గరికి వెళ్ళి, మేడం నా పేరు దివ్య, నేను మీ భార్య స్థానాన్ని లాక్కోవాలని రాలేదు మేడం, నా పిల్లవాడికి తండ్రి కోసం మాత్రమే వచ్చాను, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి మేడం అని ప్రవళికని ప్రాధేయపడుతూ ఉంటుంది. ప్రవళిక ఏం మాట్లాడదు, కానీ దివ్యని చూస్తుంటే జాలిగా అనిపిస్తుంది. ఏం మాట్లాడకుండా ప్రవళిక ప్రభాస్ని చూస్తూ ఉంటుంది, తను ఏం చెప్తాడా అని. అప్పుడు ప్రభాస్, చూడండి దివ్య, నువ్వు నా దగ్గరికి వచ్చి ఇలా ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడావంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది, get out of my house అని సీరియస్గా అరుస్తాడు ప్రభాస్. కానీ ప్రవళిక మాత్రం దివ్య కంట్లో నిజాయితీ కనిపిస్తుంది. ప్రవళిక మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ప్రభాస్ ఇలాంటి అమ్మాయిలు ఎందరితోనో తిరిగాడు, తనకి ఏం గుర్తుంటుంది ఈ అమ్మాయి అవునా కాదా అని. నాతో కూడా కాంట్రాక్ట్ పెళ్ళి అన్నాడు, ఇంకా ముందు ముందు ఇలాంటి అమ్మాయిలు ఎంతమంది వస్తారో, ముందు అసలు ఈ అమ్మాయి గురించి ఆరా తీయాలి, తను చెప్పేది నిజమా కాదా అని అనుకుంటూ ఉంటుంది మనసులో. దివ్య ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ప్రవళిక, దివ్య గారు ఆగండి ఒక్కసారి అని అంటుంది. ప్రవళిక ఆ మాట అనగానే దివ్య వెనక్కి తిరిగి చూసి ఏంటండి అని అంటుంది. దివ్య గారు, ఇది ఈ విషయం నిజమేంటో నిర్ధారణ అయ్యేదాకా నువ్వు మా ఇంట్లోనే ఉండు అని చెప్పి ప్రవళిక తనని ఒక గదిలోకి తీసుకుని వెళ్తుంది. ప్రవళిక దివ్యని ఒక గదిలో వదిలేసి తను బయటికి మళ్ళీ తిరిగి వచ్చేసరికి ప్రభాస్ ప్రవళికని హాల్లోకి లాక్కొచ్చి, ఇలాంటి వాళ్ళు ఎంతమంది వస్తారో తెలుసా, వీళ్ళందరూ మన కాపురంలో చిచ్చు పెడతారు అని కోపడతాడు ప్రభాస్.
ఇలాంటి పనులు చేసే ముందు ఉండాలి ఆ ఆలోచనలు. ఇప్పుడు కాదు. ఏ అమ్మాయి ఉసురు తగిలిందో, ఏ అమ్మాయి ఉసురో తగిలే ఉంటుంది. అందుకే ఇలా ఈ అమ్మాయి వచ్చింది. తను చెప్పేది నిజమో కాదో తెలుసుకోవడానికే నేను తనని ఇక్కడ ఉండమన్నాను అని అంటుంది ప్రవళిక. అప్పుడు ప్రభాస్ అంటాడు, ఒకవేళ ఆ అమ్మాయి చెప్పేది నిజమైతే ఏం చేస్తావు? తనని నా భార్యగా ఇంట్లో ఉంచి ఆ పిల్లవాడికి తండ్రిలా ఉండమంటావా అని సీరియస్గా అడుగుతాడు ప్రభాస్. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకే వస్తాను.